NDA కు వచ్చే సీట్ల సంఖ్య ఇదే. మోడీ నామినేషన్ సందర్భంగా చంద్రబాబు కీలక వ్యాఖ్యలు. TDP అధినేత చంద్రబాబు నాయుడు ప్రధాని మోడీ నామినేషన్ కార్యక్రమంలో హాజరయ్యేందుకు వారణాసి చేరుకున్నారు. ఆయనతో పాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయన ఓ నేషనల్ మీడియాతో మాట్లాడుతూ NDA కు వచ్చే సీట్లపై కీలక వ్యాఖ్యలు చేశారు. వారణాసి పవిత్ర స్థలం, మోడీ నామినేషన్ ఓ చారిత్రక ఘట్టమన్నారు. మోడీ మూడోసారి ప్రధాని అవడం ఖాయం. గత పదేళ్లుగా మోడీ అద్భుతమైన పాలన అందించారు. దేశం మళ్లీ మోడీనే కోరుకుంటుంది. ప్రపంచవ్యాప్తంగా మన దేశం రానున్న రోజుల్లో కీలక పాత్ర పోషించనుంది. ఎన్డీఏ కూటమి నాలుగు వందల పైచిలుకు ఎంపీ సీట్లు సాధిస్తుంది అన్నారు. రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ లక్ష్యంగా మోడీ కృషి చేస్తున్నారని, వికసిత భారత్కు చేయూతగా మా తరపు ఆంధ్ర రాష్ట్రం నుంచి, telugu ప్రజల నుంచి మేము బాధ్యత తీసుకున్నామని, ఈ మహాయజ్ఞంలో తెలుగుదేశం, జనసేన పార్టీలు భాగస్వామ్యంగా ఉన్నాయని, పాలు పంచుకుంటాయని చంద్రబాబు అన్నారు. బీహార్ డిప్యూటీ సీఎం సుశీల్ మోడీ మృతి పట్ల చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఆ దేవుడు కుటుంబ సభ్యులకి, బంధువులకి మనోస్థైర్యాన్ని ఇవ్వాలని ఆకాంక్షించానని చెప్పుకొచ్చారు.